మకర రాశి వారికి అక్టోబర్ పది శుక్రవారం రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. అంటే ఇన్ని రోజులు మేము ఎలా ఉన్నామో మాకు తెలియకుండా మేము మా జీవితాన్ని గడుపుతున్నామా అనేటువంటి ఒక పూర్తి అవగాహన అనేది మీకు రేపటి రోజున తప్పకుండా మీరు తెలుసుకుంటారని చెప్పుకోవచ్చండి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుందో మనం పూర్తిగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి దిన ఫలితాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారు ఎప్పుడు కూడా ఒక ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కూడా మరింత పురోగతి సాధించాలన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మేము ఈరోజు సంతోషంగా ఉన్నాం కదా, రేపటి వరకు ఎందుకు ఆలోచించాలిలే అని అనుకోరనమాట. ఇంకా పై ఎత్తుకి ఎదగాలని, ఇంకా ఎక్కువగా అందరికన్నా మేము ముందంజలో ఉండాలని చాలా వరకు తపన పడిపోతూ ఉంటారండి. అటువంటి రాశులలో ఈ యొక్క మకర రాశి వారు మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కానీ అభివృద్ధి సాధించాలన్న తపన వీరికి స ఎక్కువగా వీరికి అంటే వీరి సుఖ జీవితానికి దూరం చేస్తుంది. కానీ వ్యక్తిగత ప్రతిష్టకు మాత్రం ప్రాధాన్యతను ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా సమాజానికి భయపడి ఎప్పుడు కూడా అంటే చేసినటువంటి దాన ధర్మాలు కానీ బాగా చేస్తారండి. ఇతరులకు మంచి సలహాలు నిజాయితీగా చెప్తూ ఉంటారు. అందరికీ మంచి చేస్తారు. కానీ దాదాపుగా వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులను ఎప్పుడు కూడా ఇంకా ఇంకా ఎక్కువ ఆనందపరచాలనే తపన అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ వీరిలో ఒక నచ్చని విషయం అంటే ఏదైనా సరే వీరిలో ఒక మైనస్ పాయింట్ అని అంటూ ఉంటారు కదా, అంటే మనలో మనకే నచ్చని విషయం అంటూ ఒకటి ఉంటుందని మనమైనా అనుకుంటూ ఉంటాం కదా. అలాగే వీరిలో కూడా అంటే ఈ యొక్క మకర రాశి వారిలో కూడా ఒక నచ్చని విషయం ఏమిటంటే పర్సనల్ విషయాలని ఇతరులతో షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. అలా ఎంతవరకు సమంజసం అంటే ఎంతవరకు కరెక్ట్ ఇది అనేది వీరికి అవగాహన అనేది కొన్ని కొన్ని విషయాల్లో ఉండదండి. ఎంతవరకు అయితే విషయాలు మనం తెలియచేయాలో అంతవరకు మాత్రమే తెలియచేయాలి. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అసలు నచ్చదని నచ్చని పని అని వీరికి అనిపిస్తూ ఉంటుంది. తెలుసు అంటే వీరికి ఎట్లా అంటే కనుక మాకు అన్నీ తెలుసు, మేము ఇతరులతో పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకూడదని ఒక అవగాహన ఉంటుంది. అయినా కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇతరులను చాలా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు కదా పాపం. ఈ యొక్క మకర రాశి వారు ఏంటంటే కనుక ఎవరైనా వీరితో స్నేహం చేస్తే చాలండి, అసలు వారందరూ కూడా మంచివారే అని ఎప్పుడు కూడా ఇతరులను చాలా గుడ్డిగా నమ్ముతూ అన్ మీ పర్సనల్ విషయాలని షేర్ చేసుకుంటారనమాట. అలా చేసుకోవడం అసలు మంచిది కాదు అనేటువంటి ఒక అవగాహన కూడా మీకు రేపటి రోజున తప్పకుండా వస్తుంది. ఇంకా ఏదైనా ఎవరైనా వీరికి ఉచిత సలహాలు ఇస్తే అసలు నచ్చదండి. అలా ఉండాలి, ఇలా ఉండాలి అంటే ఏదైనా సరే మీరు ఇట్లా మీ జీవితంలో ఇట్లా నడుచుకోవాలని ఒక ఉచిత సలహాలు ఇస్తే వీరికి నచ్చదనమాట. వీరు ఎప్పుడు కూడా వీరి మనస్తత్వం ఏంటంటే కనుక వీరికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలను ఇతరులతో చెప్పుకున్నా కానీ ఇంకా కొన్ని పర్సనల్ విషయాలు అనేటివి వీరు దాచిపెట్టుకుంటారు. అది కూడా ప్లస్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా వీరి ఏదైనా కానీ రేపు ఒక సీక్రెట్ని దాచిపెడతారండి కొన్ని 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 విషయాల్లో. ఈ యొక్క మకర రాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అంటే అసలు అసంభవం అన్నమాట. అంటే ఏదైనా సరే అబద్ధాలని దాచిపెడుతూ ఉంటారు కదా. అబద్ధాలు చెప్పి వీరిని మభ్య మభ్య పెడదాము, అబద్ధాలు చెప్పి వీరిని మోసం చేద్దాము అని అనుకుంటే మాత్రం వీరికి అస్సలు నచ్చదు. అబద్ధం అనే మాట వీరికి నచ్చదు. ఎంతైనా సరే వీరితో స్నేహం చేయాలనుకునే వారితో కూడా నిజాయితీగా ఉండాలని అనుకుంటారు. ఇంకా వీరు అన్ని రంగాల్లో కూడా ఉన్నత స్థానానికి వెళ్తారు. వీరు చాలా ముక్కుసూటి వారండి. అంటే ఎవరైనా సరే వీరిని ఏదైనా అన్నా కూడా కోపం అంటే కోపం అతి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ముక్కుసూటి మనుషులు అంటారు కదా, ఉన్నది ఉన్నట్లు మాట్లాడేటువంటి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఈ యొక్క మకర రాశి వారు ఏంటంటే కనుక దాదాపు వీరికి అసాధ్యం కానిదంటే ఏది ఉండదన్నమాట. అన్నీ సాధ్యంగానే అవుతాయి మాకు అని వీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. ఇంకా రేపటి రోజున మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, మీ వృత్తి వ్యాపారాలు ఏదైనా సరే రేపటి రోజున కొంతమంది వ్యక్తులు అంటే మీ చెడును కోరుకునే వ్యక్తులైతే మీరు తప్పకుండా మీకు రేపు తారసపడతారు. ఎవరో కూడా వారిని మీరు గుర్తించలేరనమాట. కాబట్టి ఇతర వ్యక్తులు ఎవరైనా సరే అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు త్రవ్వుతూ ఉంటారు. వీరి ఆర్థిక స్థితి మెరుగుపడుతున్నా చూసి, వీరు సంతోషంగా ఉండడం చూసి, వీరి ఎదుగుదలను చూసి ఈ యొక్క మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ సంతోషంగా ఉంటున్నారు కదా అని మీ ఎదుగుదలను చూసి అసలు ఓర్వలేనటువంటి మనుషులు అనేది మీ చుట్టూ చాలామంది ఉన్నారండి. తప్పకుండా మీరు రేపు మీకు రేపు తారసపడతారనమాట. వారందరూ కూడా మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని, మీరు ఎప్పుడెప్పుడు దిగజార్చితే అంటే దిగజార్చడానికి కూడా మిమ్మల్ని ఎంతవరకైనా ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. అటువంటి శత్రువులు మీ జీవితంలో రేపటి రోజున మీకు కొంచెం కొన్ని విషయాల్లో ఎదురు కాబోతారు కాబట్టి ఒక సంఘటన ద్వారా మీకు తెలిసిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. వారు ఎవరు, వారి మనస్తత్వం ఏమిటి, ఇన్నాళ్ళు మేము వీరిని నమ్మామా, ఇటువంటి బంధాలను మేముతో ఇన్ని రోజులు మేము కలగొలుపుగా ఉన్నామా, వీరితో ఎలాగైనా బంధం తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వీరికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. ఎందుకంటే మీరు ఈ పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదని చెప్పినాం కదా, షేర్ చేసుకోకూడదు అనమాట. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీ అంత పెద్ద తప్పు ఇంకెవరు చేయలేదని అర్థం అనమాట. ఎందుకంటే ఒకరికి మనం నచ్చనప్పుడు మన పర్సనల్స్ మనం చెప్పామనుకో, ఇంకా ఎంతోమందికి మన గురించి ఒకటికి పది జోడించి చెప్తారనమాట. అంటే ఇది వరకు మోసం చేశారని తెలిసిన వారు, మన కీడు కోరుకునే వ్యక్తులని తెలిసిన వారు కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారనమాట. ఈ విధంగా మీరు తప్పు చేశారంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. అంటే ఇంకా ఏదైనా సరే ఇంకా తప్పు చేసిన వారు అవుతారనమాట. మీ పర్సనల్ షేర్ చేసుకోవడం వల్ల అలా ఎప్పటికీ కూడా చేసుకోవద్దండి. ఇది మీకు ఒక రేపు ఒక పెద్ద సంఘటనగా మిగిలిపోతుంది. అలాగే ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుందనమాట. అంటే వారి మూలంగా మీకు మంచి అవకాశాలే వస్తాయి కొన్ని కొన్ని విషయాల్లో. కొంతమంది మనం ఏంటంటే వెయిట్ చేస్తూ ఉంటాం కదా, మనతో మాట్లాడాలని, ఫ్రెండ్షిప్ చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారనమాట. అటువంటి వారిలో ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు రేపటి రోజున తప్పకుండా వెంటపడి మీతో సంతోషంగా ఉండాలని, మిమ్మల్ని సంతోషపెట్టాలని కూడా అనుకుంటూ ఉంటారు. మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా రేపటి రోజున మారిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీరు ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించినప్పటికీ రేపటి రోజున కొంతమంది మిమ్మల్ని సంతోషపెట్టడానికి కూడా ఇష్టపడతారనమాట. కొన్ని అవకాశాలు మీకు ఇప్పించడం కానీ, ఉద్యోగంలో కానీ, లేకుంటే వ్యాపారంలో కానీ, మీరు ఇంటర్వ్యూకి ఏ విధంగా అయితే అటెండ్ అవ్వాలో, ఇంటర్వ్యూలో ఏ విధంగా మీరు మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా మీరు వారి రేపు మీకు తప్పకుండా ఒక అవగాహన అనేది మీకు తప్పకుండా తెలియపరుస్తారని చెప్పుకోవచ్చు. ఈ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో రారండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ఉంటారనమాట, ఒకేసారి రారు. అంటే నేనేం చెప్తున్నానంటే రేపు మీరు చెప్పారు కదండి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి రేపటి రోజున ఖచ్చితంగా మా దగ్గరకు వస్తారని, ఒకేసారి రారండి. కొంచెం ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్కసారి అనమాట. అంటే అందరు కలిసి ఒకేసారి రావడం అని కాదు. మీకు తప్పకుండా కొద్ది రోజుల్లో రేపు ఒక మనిషి వచ్చినా కూడా ఏదో ఒక విషయంలో మీకు హెల్ప్ చేయడం కానీ, ఇంకా ఇంకొక రోజు ఇంకొక మనిషి రావడం కానీ అలా జరుగుతూ ఉంటుందన్నమాట. తప్పకుండా మీకు ముగ్గురు ఒకటి రోజు తారసపడతారని నేను చెప్పడం లేదు. మీ స్నేహితుల ద్వారా మీ జీవితంలోకి ఒక్కొక్క విధంగా ఒక్కొక్కరికి మీ జీవితంలోకి వస్తారనమాట. కానీ ముగ్గురు మనుషులైతే మీ జీవితంలోకి రాబోతున్నారండి. సహాయ సహకారాలు మీకు తప్పకుండా అందించబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి ఎరుపు మరియు కాషాయం రంగు అండి. అలాగే కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి రెండు మరియు ఐదు అన్నమాట, తొమ్మిది కూడా. మీకు రేపటి రోజున ఈ రంగును ధరించడం వల్ల ఇటువంటి సంఖ్యలున్న ఉన్నటువంటి నెంబర్స్తో ఏదైనా పని ఉంటే కనుక సక్సెస్ఫుల్గా రేపటి రోజున అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా, వృత్తి వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉందండి. విద్యార్థులకు కూడా చాలా బాగుంది. కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉన్న వారికి రేపటి రోజున అనుకూలంగా మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తూర్పు దిశలో ప్రయాణం రేపటి రోజున శ్రేయస్కరం. ఆరోగ్యపరంగా కూడా అంతా కూడా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు రేపటి రోజున తప్పకుండా లలిత సహస్రనామాలు చదువుకోండి, దుర్గాదేవిని ఆరాధించండి, దుర్గాదేవికి పూజలు చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం కూడా మీకు శ్రేయస్కరం. ముఖ్యంగా తప్పకుండా మీరు ఈ యొక్క మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో శనిదేవుడిని తప్పకుండా ఆరాధించండి. శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. శివ ఆరాధన చేసుకోవడం కూడా మీకు చాలా మంచిది. చూసారు కదండి, మకర రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.